సాహసాలతో తెలుగు సినిమా రంగాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి మహోన్నత నటుడు, legend, Padma Bhushan, super star doctor Ghattamaneni Krishna గారి కాంస్య విగ్రహాన్ని భీమవరంలో 12వ తారీఖున అనగా రేపు ఉదయం 11:30 స్థానిక కోర్టు కాంప్లెక్స్ ఎదురుగుండా ఎడ్వర్డ్ ట్యాంక్ ఆనుకున్నటువంటి స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించే కార్యక్రమాన్ని రేపు చేపట్టడం జరిగింది. తెలుగు చలనచిత్ర సీమలో కృష్ణ గారిది ఒక సువర్ణాధ్యాయం. ఆయన చేసినటువంటి సాహసాలు, సంచలనాలు తెలుగు సినిమా రంగానికి ఒక ఖ్యాతిని తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకుంది. మరి ఎంతోమంది చిన్న నటులకు, అదేవిధంగా టెక్నీషియన్లకు మంచి జీవితాన్ని అందించినటువంటి మహోన్నత వ్యక్తి కృష్ణ గారు. ఆయనతో సుమారు 3.5-4 దశాబ్దాల పాటు ఆయనతో చేసినటువంటి మరి జర్నీలో ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన లేని లోటును మరి భావితరాల వారికి కృష్ణ గారి యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో భీమవరంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించాము. ఎన్నో అవాంతరాలు, ఎన్నో అడ్డంకులు ఎదురైనా కూడా మేము అనుకున్నటువంటి ప్రతిష్టాత్మకంగా మేము చేపట్టినటువంటి విగ్రహావిష్కరణ కార్యక్రమం మరి అన్ని అడ్డంకులు దాటుకుని రేపు ఉదయం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన మరి ప్రత్యేకంగా భీమవరం కృష్ణ అభిమాన సంఘం అంటే కృష్ణ గారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది. అలాగే ఆయనకి ఆయన మీద మాకు ఎంతో అభిమానం ఉంది. ఆయన ఒక వ్యక్తిగా, ఒక నటుడుగానే కాకుండా ఒక వ్యక్తిగా ఆయన మీద ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇన్ని దశాబ్దాలు జరిగినప్పటికీ కూడా కృష్ణ గారి మీద ఉండేటువంటి అభిమానం చెక్కు చెదరకుండా ఈ రోజు కూడా ఆయన మీద అభిమానాన్ని, ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణాభిమానులందరూ కూడా మరి భావించడం జరుగుతోంది. ఆ దేవుని లేని లోటు మరి కనపడకుండా ఉండటానికి నిత్యం మన కళ్ళ ఎదురుకుండా ఆయన ప్రతిమ కనపడాల ఉద్దేశంతో భీమవరంలో మరి ముఖ్య కూడలైనటువంటి మంచి ప్రదేశమైనటువంటి నలుగురికి కనపడేటువంటి ప్రదేశం మరి మేము హక్కులు పొందటం, పర్మిషన్ పొందటం, మరి విగ్రహాన్ని దిగ్విజయంగా రేపు ఉదయం ప్రారంభించే కార్యక్రమం చేపట్టాము. దీనికి సహకరించినటువంటి మరి ముఖ్యంగా ప్రభుత్వ ఉన్నతాధికారులైనటువంటి మన చీఫ్ సెక్రటరీ శ్రీ జవహర్ రెడ్డి గారికి, అజయ్ కల్లం గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీ గ్రంథి శ్రీనివాస్ గారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము మా ఊపిరి ఉన్నంత వరకు కూడా కృష్ణ గారి కోసం వారు చేసినటువంటి కార్యక్రమాన్ని జీవితాంతం ప్రతి కృష్ణాభిమాని వాళ్ళకి మరి కృతజ్ఞతలే ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ, భీమవరం పట్టణంలో కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణ గారి మీద ఉండే అభిమానంతో ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కృష్ణ అభిమాన సంఘం తరఫున ఆహ్వానించడం జరుగుతుంది.